గత వారం నుండి భారత ఎన్నికల సంఘం చీఫ్ ఎలక్షన్ కమిషనర్ జ్ఞానేశ్ కుమార్, ఈ జ్ఞానేశ్ కుమార్ యొక్క చర్యలు గత వారము నుండి నేషనల్ మీడియా అయితే ప్రశంసిస్తుంది. కానీ సీనియర్ జర్నలిస్టులు పెట్టుకున్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళలో ఎంత తిడుతున్నారు, ఎంత మాట్లాడుతున్నారు అంటే అసలు ఆ యొక్క వీడియోస్ చూసినట్లయితే వాళ్ళు చెప్తున్నటువంటి భాష చెప్పాలి అనుకుంటే సిగ్గులేని వ్యక్తి బావిలో పడి చావాలి. ఎందుకనంటే ఇన్ని మాటలు అంటుంటే కూడా చీము నెత్తురు రక్తం లేకుండా వ్యవహరిస్తున్నాడు. తాను మాత్రమే ఎప్పుడు ఎక్కడ ఎన్నికలు నిర్వహించాలన్నా నాకు మాత్రమే అధికారం ఉంది, నేను మాత్రమే ఎన్నికలు నడిపిస్తాను అంటున్నాడు. అయితే ఇతను మాట్లాడుతున్నటువంటి భాష మరియు ఇతనికి ఇతను చేస్తున్నటువంటి డొల్లతనం అనేది బీహార్ ఎస్ఐఆర్లో బయటకు వచ్చింది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో చేసినటువంటి బీహార్ మోడల్ అనగా ఈ యొక్క బీహార్ మోడల్ ఏంటి అంటే ఆపోజిషన్లకు వచ్చేటువంటి ఓట్లను తొలగించడం, దొంగ ఓట్లను ఎక్కించడం, ఎలక్టోరల్ రోల్స్లో నమోదు చేయడం, దొంగ ఓట్లు నమోదు చేసి బీజేపీ పార్టీని అందలం ఎక్కించడం అనేటువంటి విషయాన్ని రాహుల్ గాంధీ ఓట్ చోర్, ఓట్ థెఫ్ట్ అని చేసినటువంటి ప్రకటన ద్వారా ఇప్పటికీ కూడా డైరెక్ట్గానే ఆపోజిషన్ పార్టీస్తో ఈ యొక్క బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ మరియు అమిత్ షాల యొక్క అండతో కనీసము ప్రజాస్వామ్యబద్ధంగా ఉండవలసినటువంటి రాజ్యాంగబద్ధ పోస్టును కూడా అతను లెక్క చేయకుండా తను రా ఆ యొక్క అధికారములో బీజేపీ ఆర్ఎస్ఎస్ అధికారుల అండతో ఆ వాళ్లకు బానిసత్వానికే మారు పేరుగా నిల్ నిల్చుండిపోయారు. చరిత్రలో అతను చేస్తున్నటువంటి ప్రకటిస్తున్నటువంటి మాటలు కూడా అదే. స్వతంత్రతకు ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్లు భారతదేశంలో నిర్వహించడంలో టిఎన్ శేషన్ను మించినటువంటి మనిషి ఇప్పటికైతే రాలేదు. కానీ టిఎన్ శేషన్ లాగా వ్యవహరించాలి అని కోరుకోవడం కూడా కాదు. కాబట్టి స్వతంత్రత అనబడేటువంటి అంశానికి టిఎన్ శేషన్ మారుపేరుగా నిలబడితే బానిసగా అధికార పార్టీకి బానిసత్వం చేసి తాను బతుకడం మాత్రమే ఈ యొక్క జ్ఞానేష్ కుమార్ చేస్తున్నటువంటి పనిగా ప్రపంచం అంతా కూడా దూషిస్తున్నది, ద్వేషిస్తున్నది. అయినా కూడా సిగ్గు లేకుండా బీహార్ లాంటి మోడల్నే దేశమంతా కూడా ఎలక్షన్లలో చేస్తాము అంటే ఓట్లను సీరియస్గా ఉన్నటువంటి ఓటర్లను తొలగించడం, దొంగ ఓట్లను నమోదు చేయడం మరియు అధికారాన్ని ఎక్కించడం అనబడేటువంటి అంశము ద్వారా మాత్రమే ఎన్నికల అధికారిగా ఉంటున్నాడు. కాబట్టి వెంటనే ఇతను రాజీనామా చేయవలసి అవసరం ఉండే, లేకుంటే తొలగించవలసినటువంటి అవసరం అయితే ఉంది.